బాలు వాళ్ళ ఇంట్లో దీపావళి పండగని చాలా సరదాగా జరుపుకుంటూ ఉంటారు. ఇంతలో రవి అక్కడికి వచ్చి వాళ్ళ ఫ్యామిలీని చూసి చాలా బాధపడుతూ ఉంటాడు. నేను కూడా అక్కడ ఉండవలసిన వాడిని, కానీ ఇప్పుడు దూరం నుండే నా ఫ్యామిలీని చూసి నేను సంతోషపడవలసిన అవసరం వస్తుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో మనోజ్ రోహిణి దగ్గరికి వచ్చి, వాడిని చూసావా, ఆ చింటుగాడు ఇంట్లో ఉన్న వాళ్ళలా కలిసిపోయి టపాసులు ఎంత చక్కగా పేలుస్తున్నాడో, అలాగే ఈ ఇంటి మనవడిలాగా ప్రవర్తిస్తున్నాడు వాడు అని చెప్పేసి అయితే చాలా కోపంగా చెప్తూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రోహిణి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రభావతి అయితే, రే రే చింటూ నువ్వు దూరంగా వెళ్ళు, నువ్వు పేల్చడానికి వీల్లేదు అని చెప్పేసి అయితే వాడిని తోసేస్తూ ఉంటుంది. ఇంతలో టపాసులు పేలుతూ ఉంటాయి. అవి చూడగానే అక్కడ ఉన్న చింటూ అయితే చాలా భయపడిపోతూ ఉంటాడు. ఇంతలో రోహిణి వాడి దగ్గరికి వెళ్ళి తన్ని హగ్ చేసుకుంటూ ఉంటుంది. అది చూసిన ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి ఏంది ఎందుకు ఇలా చేస్తుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రోహిణి మాత్రం, చింటూ నీకేమీ కాలేదు కదా, నువ్వు బాగానే ఉన్నావు కదా అని చెప్పేసి అయితే చింటూని మొత్తం చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి రోహిణి దగ్గరికి వెళ్ళి, ఏంటి రోహిణి వాడికి ఏదో అయితే నువ్వెందుకు ఇంత బాధపడుతున్నావో మాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే బాలు అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రోహిణి మాత్రం ఏం చెప్పాలో అర్థం కాక మౌనంగా ఉండిపోతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.